టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ఒక వ్యాఖ్యలు చే సభలో చెప్పినారు ఏమిటంటే ఆడబిడ్డ నిధిని ఇవ్వాలంటే రాష్ట్రం అమ్ముకోవాలా అది కూడా పదైదు వందలకి మన జగన్ అన్న దీనికి ముందు ఎంతో డబ్బులు ఇచ్చినారు ప్రజలకి డీబీటీ ద్వారా నాన్ డీబీటీ ద్వారా మన అక్క చెచెల్లమ్మల అకౌంట్లో డబ్బులు వచ్చి డైరెక్ట్గా పడేవి చేయుత కానీ మరొకటి కానీ ఇవన్నీ ఇచ్చినప్పుడు కోట్లలో ఇచ్చినప్పుడు మన జగనన్న ఎప్పుడు ఇలా మాట్లాడలేదు కూటమి ప్రభుత్వం వచ్చి పదిమూడు నెలలు అవుతుంది పదిమూడు నెలల నుంచి ప్రతి ఒక్క మహిళ ఎదురు చూస్తూ ఉండేది తప్పితే వాళ్ళ అకౌంట్కి ఏ పథకం కింద డబ్బులు పడేది పడింది అనేది లేదు అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అన్ని ఇచ్చేసినాము అని డిక్లేర్ చేస్తా ఉన్నారు టీవీ చూసే వాళ్ళు వాళ్ళు వీళ్ళు బయట ఎట్లా అంటే పడిందేమో నేను చూసుకోలేదు నీకు పడిందా నాకు పడలేదు ఇట్లా మాట్లాడుకుంటున్నారు అందరూ ఒక గందరగోళంలో ఉన్నారు వాళ్ళకి పడిందేమో మనకి పడలేదు ఇటువంటి పరిస్థితి ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది ఆడబిడ్డల్ని మీరు చాలా చాలా రకంగా మోసం చేస్తా ఉన్నారు పథకం ఇవ్వ ఇచ్చినాను అని చెప్పి మోసం చేస్తా ఉన్నారు ఇచ్చేదానికి అయ్యేలేదు అని మీకు ముందే తెలుసు అయినప్పటికీ మీరు ఎలక్షన్ కి ముందు తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు రోజు మూడు నెలలైనా మీరు దాన్ని పూర్తి చేయకపోగా వాళ్ళ నమ్మకం మీరు బొమ్ము చేసుకున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇలాగే అయితే మహిళలే కాదు ఒక ఫ్యామిలీ మొత్తం రోడ్డుకు దిగుతుంది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీ రోడ్డుకు దిగాల్సి దిగాల్సి వస్తుంది అప్పుడు పరిస్థితి ఏమనేది మీకు తెలుస్తుంది సిలిండర్ గాని ఫ్రీ బస్సు ఫ్రీ బస్సుని కూడా మీరు జారీ చేయలేకపోయినారు ఇప్పుడు ఆడబిడ్డలకి ఇటువంటి మోసాలు పైన అగత్యాలు మొన్న రామ్గిరిలో ఆ పాప మీద దళిత పాప మీద లైంగిక కృత్యం వాళ్ళు చేసినప్పుడు పది నెలల నుంచి న్యాయం అనేది ఇంతవరకు దొరకలే ఇంతవరకు హోంమంత్రి అమితాబ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఎవరు వచ్చి ఆ పాపని ఎట్లున్నావు ఏమున్నావు ఏమైంది పరిస్థితి అని కూడా అడగలేదు ఆ పాప ఇట్లో బిడ్డని డెలివరీ చేసింది పదో తరగతి చదువుతాను అనుకుంటా ఆ పాప ఇది పరిస్థితి ప్రతి ఒక్క రంగంలో అయినంత వరకు మీరు ఆడబిడ్డలకి మోసం చేస్తానని తప్పితే ఆడా న్యాయం అనేది మీరు చేస్తా ఉండలేదు ఇవన్నీ టీడీపీ ప్రభుత్వం మీరు చూసుకోవాలి అని నేను కోరుకుంటూ డిమాండ్ కూడా చేస్తాను మీకు చేతన అయితే మాత్రమే చెప్పండి హామీ ఇవ్వండి పూర్తి చేయండి అవి అని మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి